హలో.
ఏమైంది బావా, 31st night దావత్ లేదా?
ఏ పిల్లగా, మీ అక్క నా వెనకనే ఉన్నది. ఏదైనా ముచ్చట చెప్పి ఆ ముచ్చట లీస్ట్ చెప్తా, రాసుకో.
సరే, చెప్పు బావా.
మొన్న నేను బండేసుకొని బజార్కు పోంగా ఒక ముసలోడు హఠాత్తుగా ఎదురైండు. కొద్దిగా అయితే గుద్దుతున్నాయి. ముసలోడు కూడా మంచి ఆఫీసర్ లెక్కున్నాడు.
ఓకే, ఓసి రెండు ఫుల్ బాటిల్లు రాసిన.
సూస్తే గుడ్డెలుగు లెక్కున్నావు, కళ్ళు కనబడతలేవా అన్నాడా ముసలోడు.
గుడ్డెలుగు అంటే ఇంగ్లీష్లో బీరు. ఎన్ని కాటన్లు బావా?
కోపం వచ్చి ముసలోడిని నాలుగు దొబ్బులు దొబ్బిన, సప్పుడకెళ్ళిండు.
నాలుగు కాటన్ల బీర్లు రాసిన.
ఇక నా అదృష్టం చూడు, ముసలోడు అటు పోయినాక నేను ఇటు వస్తాన్నాయి. హఠాత్తుగా నా బండి కింద నాటుకోడి పడ్డదోయ్.
నాటుకోడి ఎన్ని కిలోలు బావా?
చచ్చిపోయిన కోడికి కోడి ఓనర్ 2000 రూపాయలు తీసుకున్నాడు.
ఓకే బావా, 2 కిలోల నాటుకోడి చికెన్ రాసిన. మరి ఎక్కడ కూర్చుందాం బావా?
2000 రూపాయలు ఇచ్చినాక చచ్చిపోయిన కోడిని నాకే ఇచ్చిండు. ఆ కోడిని తీసుకుపోయి తాళ్ళ వారేసిన.
ఓకే బావా.